రాష్ట్రంలోని ప్రజలకు సుపరిపాలనను అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం కోటంబేడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ఇంటింటికి తిరిగి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ది సంక్షేమాన్ని మహిళలకు, ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. మహిళలు ప్రజలతో మాట్లాడి గ్రామంలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలు గ్రామంలోని పలు సమస్యలను ఎమ్మెల్యేకు తెలియజేయగా వాటిని పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం గ్రామ సభలో కురుగొండ్ల మాట్లాడుతూ జగన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిందన్నారు. రాష్ట్రం అభివృద్ది పదంలో నడవాలంటే ఒక్క కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు రాయి మస్తన్నాయుడు, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ రాయి సత్యంనాయుడు, మండల ప్రధాన కార్యదర్శి కూను శ్రీహరి, ఎంపీటీసీ వేళ్ల సురేందర్ రెడ్డి, టీడీపీ నాయకులు ఎన్ సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమాలు కూడా లేవు. ఎందుకంటే ఆయనకి తెలియదు, వాడు చెప్తే వినేవాడు కాదు. మనకన్నా డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టాడు, కానీ దేనికి పెట్టాడో తెలియదు. మొత్తం రాష్ట్రాన్ని అప్పులు చేసి అప్పులు ఊబిలో నెట్టేసిపోయాడు. ఈరోజు మన ముఖ్యమంత్రి ఆయనకు అనుభవం ఉంది కాబట్టి కేంద్ర నిధులతో ఈరోజు మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నాడు. పూర్తిగా ఏ బ్యాంకులో కూడా అప్పు తీసుకునే పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసు, మీరు టీవీలో అన్నింటిలో కూడా చూసే ఉంటారు. కాబట్టి ఈరోజు మనం కేంద్రం మీద డిపెండ్ అయ్యి మన ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని పట్టుకొని ఆ నిధులు తెస్తా ఉంటే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కూడా మనం చేసేదానికి అవకాశం ఉంది. అందుకని ఎక్కడా కూడా గుంటలు లేనటువంటి రోడ్లు వేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పనిచేస్తా ఉన్నాం. అన్ని గ్రామాల్లో కూడా మనం రోడ్లు ఇస్తున్నాం. అయితే ఒకేసారి కాకుండా వన్ బై వన్, అంటే మనకి మొదటి సంవత్సరం కాబట్టి కొంత వస్తాయి, ఇంకా రాబోయే రోజుల్లో కూడా వస్తాయి. ఎక్కడ కూడా గుంటలు లేనటువంటి రోడ్లు వేయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్య ఉద్దేశం కూడా ముఖ్యమంత్రిది. అందుకని ఈరోజు మన ముఖ్యమంత్రి ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళతో చర్చించి అక్కడి నుంచి పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ మీ బిడ్డలకు కూడా ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చేస్తా ఉన్నాడు. ఈరోజు మరి లోకేష్ బాబు కానీ ఆయన చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా ఈరోజు బయట దేశాలకు వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టి ఎక్కడికి పరిశ్రమలు తీసుకురావాలి, ఆ పరిశ్రమలు వస్తే ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతోనే ఆయన ఈరోజు.
అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. పరిశ్రమలు వస్తే మీ బిడ్డలు ఎక్కడ కూడా బయట పోకుండా ఇక్కడే ఉద్యోగాలు చేసే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి అన్ని రకాలుగా శ్రమిస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కూడా అక్కడే ఉన్నాడు ఆయన. ఇంకా 4-5 రోజులు ఉండి అక్కడ వాళ్ళతో మీటింగులు పెట్టి వాళ్ళ కంపెనీలు తీసుకొచ్చేదానికి గట్టి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ మన పరిస్థితి ఆ విధంగా ఏర్పడింది. గతంలో ముఖ్యమంత్రిగా చేసినట్టు ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా తయారు చేశాడు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.